పరిశుద్ధ వేద గ్రంథంలో ఈ భాగాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. రాజుల రెండవ గ్రంథము 8వ అధ్యాయము మొదటి 6 చరణాల్లో ఈ ఉదంతం మనం చూస్తాం. అదేమిటంటే, ఎలీషా పరిచర్య చేస్తున్నటువంటి కాలమది. దేవుని యొక్క పరిచర్య కొరకు దేవాది దేవుడు ఏర్పాటు చేసుకున్న దైవ సేవకుడు ఎలీషా. ఎలీషా పరిచర్య చేస్తున్నటువంటి కాలంలో దేవుడు ఎలీషాతో ఉన్నందువలన ఎన్నో అద్భుతాలు ఎలీషా పరిచర్యలో జరిగాయి. అలా జరిగిన అద్భుతాల్లో ఒక అద్భుతం ఇక్కడ ఒక కుటుంబాన్ని గూర్చి వ్రాయబడుతున్న మాట. ఈ కుటుంబం దేవుని యొక్క సాన్నిధ్యంలో విశ్వసించిన కుటుంబం. ఎలీషా పరిచర్య చేస్తూ సువార్త ప్రకటిస్తున్న కాలంలో పట్టబడిన కుటుంబం. దేవుని పట్ల అత్యాసక్తిని, భయభక్తులను కనబరిచినటువంటి కుటుంబం. ఈ కుటుంబంలో దేవుడు వారి విధేయతను బట్టి, వారి కుటుంబ అవసరతలను ఎరిగి వారికి సహాయం చేసిన ఆ ఉదంతం ఈ కుటుంబంలో ఉంది. ఇలా ఉండగా ఈ కుటుంబం తిన్నగా దేవుని మీద ఆధారపడడం కానీ, దేవుని ఆరాధించడం కానీ కుటుంబానికి తెలియకపోయినప్పటికీ ఈ కుటుంబం దైవ సేవకుని ప్రేమించి, దైవ సేవకుని నోట నుంచి వచ్చినటువంటి మాటను గౌరవించి, ఆ మాట చొప్పున వారి జీవితాలు మలుచుకున్నప్పుడు దేవుడు ఒక అద్భుతం చేశాడు. ఏమిటి అద్భుతం చేశాడంటే, ఆస్తి ఐశ్వర్యం ఉన్నప్పటికీ, విస్తారమైన సంపద వాళ్ళకు ఉన్నప్పటికీ, భూములు పొలాలు వారికి విస్తారంగా ఉన్నప్పటికీ వారికి కొదువ ఏమిటి అంటే సంతానలేమి. సంతానలేమితో బాధపడుతున్నటువంటి ఆ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని దైవ సేవకుని యొక్క వాక్కును దేవుడు స్థిరపరిచి చక్కటి బిడ్డను దేవుడు అనుగ్రహించాడు. ఈ విధంగా దేవుని చేత అనుగ్రహించబడినటువంటి ఆ అమ్మాయి, ఆ తల్లిగారు, ఆ బిడ్డ వారు కలిసి ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి దినాల్లో ఒక విషాదమైనటువంటి ఘట్టం ఏమిటంటే, ఉన్నట్టుండి అబ్బాయికి మెదడు సంబంధమైనటువంటి వ్యాధి వలన అబ్బాయి చనిపోయాడు. చనిపోయిన పరిస్థితుల్లో నుంచి ఇటువంటి అర్ధాయుష్ కలిగినటువంటి బిడ్డను మాకు ఎందుకు ఇచ్చావని ఆ తల్లి దైవ సేవకుని రోధించినప్పుడు దైవ సేవకుడు ఆమె మనవి విని, ఆమె కన్నీటిని చూసి దేవుని సాన్నిధ్యంలో మొరపెట్టినప్పుడు దేవుడు దీర్ఘాయుష్నిచ్చాడు, పోయిన ప్రాణాన్ని తిరిగి రప్పించాడు. ఇది చరిత్రలో ఆ దేశమంతటా ఈ వార్త వ్యాప్తిలోనికి వచ్చింది.
ఇంతగా దేవుని పరిచయం చేయడానికి ఈ ఉదంతం ప్రయోజనకరంగా మారింది. అప్పటి నుంచి దేవుని యొక్క సాన్నిధ్యంలో ఆ కుటుంబం మరింతగా దేవుని మీద ఆధారపడటం మొదలుపెట్టింది. ఒకటి, ఎంత ఉంటే సుఖమే ఉంది, సంతానం లేరు. కానీ సంతానాన్ని దేవుడిచ్చాడు. కలిగినటువంటి బిడ్డ అర్ధాయుష్మంతుడు, తిరిగి ప్రాణం పోశాడు. ఈ రెండు విషయాలను బట్టి కృతజ్ఞత కలిగి దైవభక్తిలో సంపూర్ణమైనటువంటి స్థితిని కలిగి ఉంటున్నటువంటి కాలంలో దేవుడు వారికి మూడవ అద్భుతం వారి కుటుంబం పట్ల చేస్తూ ఉన్నాడు. అది ఏమిటంటే ఆ ప్రాంతంలో కరువు రాబోతోంది. ఎన్ని సంవత్సరాలటండి? 7 సంవత్సరాలు కరువు రాబోతోంది. మనం పంట పండించి ధాన్యాన్ని నిలవేస్తే మనం పండించిన పంట అమ్మకానికి పెట్టకుండా దానిని మనం అనుభవిస్తే మన పంట మనం తినటానికి ఎంతకాలం వస్తుంది అని ఆలోచన చేస్తే ఒక సంవత్సరం పండిన పంట మనకున్న పరిస్థితిని బట్టి ఒక సంవత్సరం తినటానికి సరిపోతుంది. కొంచెం జాగ్రత్తగా ఉంటే మరొక సంవత్సరానికి కూడా సరిపోతుంది. ఇంకా జాగ్రత్తగా ఉంటే మూడవ సంవత్సరానికి సరిపోతుంది. 4, 5, 6, 7 సంవత్సరాలు కరువులో అల్లాడిపోతున్నటువంటి పరిస్థితులు. దేవుడు ఆ కుటుంబాన్ని, ఆమె యొక్క భక్తి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని చెప్పిన మాట ఏమిటంటే, 7 ఏళ్ల కరువులో నీ కుటుంబం అంతమైపోయే ప్రమాదం ఉంది. 7 ఏళ్ల కరువుకు అనేక మంది చనిపోబోతూ ఉన్నారు. ఇది దేవుని యొక్క ఉగ్రత. ఆ భాగంలో కనబడుతోంది, దేవుడే పంపించబోయే కరువు అన్నమాట అండి. మొదటి వచనంలో వ్రాయబడినటువంటి మాట, యెహోవా క్షామకాలము రప్పించబోవచ్చు ఉన్నాడు. క్షామం అంటే కరువు. కరువుని ఆ దేశం మీదకి దేవుడు రప్పించబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు రప్పిస్తున్న కరువు, ఆ కరువు నుంచి మనుషుడు తప్పించుకోవడం సాధ్యము కాదనమాట అండి. దేశమంతా, ప్రాంతమంతా, ప్రజలంతా అల్లాడిపోయి అబ్బా తండ్రి అని మొరపెట్టుకునే పరిస్థితిని ఆ ప్రాంతానికి దేవుడు తీసుకొని రాబోతూ ఉన్నాడు. ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో దేవుణ్ణి ప్రేమించే కుటుంబాన్ని దేవుడు ఎరుగును, దేవుణ్ణి ద్వేషించే కుటుంబాన్ని దేవుడు ఎరుగును. దేవుడు ఆకాశం నుండి వివేకము కలిగి దేవుని వెదికే ప్రజలు ఎవరైనా ఉన్నారా అని వెదికి చూస్తూ ఉన్న దేవుడు మనం ఆరాధించే దేవుడు. అటువంటి దేవుడు ఆ దేశం మీదకి కరువు ఎందుకు రప్పించబోతూ ఉన్నాడంటే, భయంకరమైనటువంటి దురలవాట్లు కలిగిన ప్రజలు, దేవుని అందు భయభక్తులు కొంచెమైనా లేని ప్రజలు, బొత్తిగా దేవునికి ఆయాసాన్ని కలిగించేటువంటి ప్రజలు, దేవుడు వారి వలన విసిగిపోయినప్పుడు, వారి ప్రవర్తన దేవునికి బాధను కలిగించినప్పుడు, దేవుడు దేనిని బట్టి ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారో ఆ వనరులను పూర్తిగా నాశనం చేయాలని దేవుడు తలంచాడు.
అందుకే వారి మీదకి పంపించిన దేవుని యొక్క ఉగ్రత ఏ విధంగా ఉందంటే కరువు. ఎంతకాలం అంటే 7 సంవత్సరాలు భయంకరమైన కరువు. కలిమి విస్తరించినప్పుడు చాలామందికి దేవుడు జ్ఞాపకం రాడట. ఆస్తి ఐశ్వర్యం పెరిగినప్పుడు చాలామందికి దేవుడు జ్ఞాపకం రాడట. రాడు సరికదా, గర్వం వల్ల కళ్ళు నెత్తికెక్కినప్పుడు దేవుడే ఎవడు అనేటువంటి బాధాకరమైనటువంటి ప్రవర్తన కూడా ప్రజల్లో ఏర్పడుతుందంట. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నొచ్చుకున్నాడు. ఆదికాండం 6వ అధ్యాయంలో చూసినప్పుడు దేవుడు ప్రజలను చేసినందుకు హృదయంలో సంతాపపడినట్లుగా మనం చూస్తున్నాం. అనవసరంగా వీళ్ళని ఎందుకు చేశాను అని. ప్రజలు ఎలా తయారయ్యారంటే అన్నీ ఉంటే దేవుడు అక్కర్లేదు, ఏమి లేకపోతే దేవుడు కావాలి. ఇప్పుడు దేవుడు కావాలి అని వారందరూ అనాలి అంటే దేవుడు తన యొక్క మహిమ ఏమిటో ఆ ప్రాంతపు వాసులకు చూపించదలుచుకున్నాడు. గనుక ఆ ప్రాంతం మీదకి కరువును దేవుడు పంపించాడు. దేవుడు ఆ ప్రాంతం మీదకి కరువును పంపించినప్పుడు అయితే ఆ ప్రాంతంలో ఉన్న భక్తి కలిగిన వారి పరిస్థితి ఏమిటి అని ఆలోచన చేస్తే దేవుడు పరిశీలనలో ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. భక్తుల్ని ఎరుగును, భక్తిహీనులను ఎరుగును. మత్తయి సువార్తలో మనం చూస్తాం, భక్తి కలిగినటువంటి వారు, భక్తిహీనులైనటువంటి వారు. ఒకరోజు భక్తి కలిగినటువంటి వారిని భక్తిహీనులైనటువంటి వారిని వేరు చేసి లోకంలోనికి ఉగ్రతను పంపించడానికి ఆలోచన కలిగినటువంటి వాడు. ఇక్కడ భక్తిహీనులైనటువంటి ప్రజల మీదకి వచ్చేటువంటి మహా ఉగ్రత భక్తిపరులైనటువంటి ప్రజలు బలైపోకూడదని ఎరిగిన దేవుడు ఏం చేశాడంటే, ఒకరోజు మనము బ్రతికించిన బిడ్డ, ఆమె తల్లి ఈ ప్రాంతంలో దైవభక్తి కలిగినటువంటి వారు. నేను చాలా సంవత్సరాలు ఈ ప్రాంతానికి వచ్చాను కానీ దేవుని మాటలు ప్రకటించాను కానీ విన్నవారు ఎవరూ కాదు. ఈమె మాత్రం వినటం మాత్రమే కాకుండా విశ్వాసము కలిగినందువలన తన యజమానితో మాట్లాడి, నేను వస్తున్నప్పుడు పోయినప్పుడు నాకు విశ్రాంతి కొరకు తన మేడ మీద ఒక గదిని నిర్మించినటువంటి కృతజ్ఞత కలిగిన వ్యక్తి. ఇంత మంచి శ్రద్ధాభక్తులు కలిగినటువంటి ఈమె ఈ కరువులో అల్లాడిపోవడానికి వీల్లేదు, ఈ కరువులో నాశనం అయిపోవడానికి వీల్లేదు. కాబట్టి ప్రత్యామ్నాయంగా ఆమెకు ఒక నేను ఆలోచన చెప్పదలుచుకున్నాను, వారిని పిలవండి అని చెప్పాడు. ఆ తల్లి బిడ్డ వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పిన మాట ఏమిటంటే, దేశం మీదకి 7 సంవత్సరాలు కరువు రాబోతోంది, కాబట్టి నీకు ఎక్కడ ఉండటం ఇష్టమో నువ్వు అక్కడికి వెళ్ళిపోమని చెప్పాడు. ఇక్కడ ఆలోచన ఏమిటంటే, దేవుడు మనిషికి ఎంత దాసుడైపోతాడు అంటే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి కోరుకున్న రేవుకు నడిపించగలిగిన వాడు అని రుజువు చేసుకోవడానికి ఆయన చెబుతున్నాడు, నువ్వెక్కడ ఉండటం మంచిదో అక్కడికి నువ్వు వెళ్ళు, నేను నిన్ను పోషిస్తానని చెప్పాడు. ఈ తల్లిగారు ఎక్కడికి వెళ్ళిందో తెలుసండి? దేవుడంటే ఎవరో తెలియక, దేవుని యందు భయభక్తులు లేని సమాజం మధ్యలోనికి వెళ్ళడానికి నిర్ణయించుకుంది. ఇక్కడ దేవుడంటే ఎవరో తెలుసు, కానీ దేవుని ఆరాధించలేదు. అర్థమవుతుందండి? అక్కడ దేవుడంటే ఎవరో తెలియక వారు ఆరాధించలేదు. న్యాయం, దేవుని న్యాయం ఎలా ఉంటుందంటే, నేరస్తుడు శిక్ష అనుభవించాలి, కానీ ఏ నేరము చేయలేని వాడు శిక్ష అనుభవించడానికి వీల్లేదు. అక్కడ ఫిలిష్తీయులు దేవుని ఎరగని వారు. ఈ కరువులో వాళ్ళు కూడా అల్లాడిపోతారు. అంతేనండి, కరువు వస్తే ఎవరికైనా ఒకటే కరువు. జొన్నలు మెరక పంటలు కూడా పండని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈమె ఎక్కడికి వెళ్ళిందంటే ఫిలిస్తీ దేశంలో ఉండడానికి వెళ్తే దేవుడట ఆ 7 సంవత్సరాలు ఆమెను బట్టి ఆ దేశాన్ని పోషించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరికి భోజనం దొరికిందండి? దేవుని ఎరగని ప్రజలకి ఈ కుటుంబాన్ని బట్టి 7 సంవత్సరాలు భోజనం దొరికింది. దేవుని ఎరిగిన ప్రజలు ఇక్కడ దేవుని ఎరిగి దేవుని యొక్క పిల్లలు అని చెప్పుకొని దేవుని యొక్క పేరు వారి యొక్క జీవితంలో ధరించుకుని వీళ్ళు ఏం చేస్తున్నారంటే 7 సంవత్సరాలు అల్లాడిపోతున్నారు. అసలు దేవుడు అంటే ఎవరో తెలియని వాళ్ళు 7 సంవత్సరాలు విలాసవంతమైన జీవితాన్ని వారు జీవిస్తూ ఉన్నారు. అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక్క దేవుని అంగీకరించిన కుటుంబం పట్ల దేవుడు ఎంతగా కృప చూపిస్తాడంటే వారిని బట్టి వారి ప్రాంతాన్ని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. భక్తుడు అంటాడు, ప్రభువా ఈ దేశం పాడైపోయిందని, ఆ దేశం మీదకి నీ ఉగ్రత రాబోతుందని మరి విన్నాం కదా, మరి ఆ దేశంలో ఒక 50 మంది నీతిపరులుంటే ఆ దేశాన్ని రక్షిస్తావా? రక్షిస్తానన్నాడు. 30 మంది నీతిమంతులుంటే రక్షిస్తానన్నాడు. కనీసం 10 మంది ఉంటే రక్షిస్తానన్నాడు. కనీసం ముగ్గురుంటే ఒక్కడున్నా రక్షిస్తానన్నాడు. ఆయన అనుగ్రహించే రక్షణ ఎంత ఉన్నతమైనదంటే ఈ భాగంలో చూస్తున్నాం, ఈమెను రక్షించటం కోసం ఈమె కొరకు శత్రు దేశంలో, దేవుడంటే ఎరగని శత్రు దేశంలో సమృద్ధి అనేటువంటి ఆహారాన్ని సిద్ధపరిచిన దేవుడు. ఈరోజు నువ్వు సరి అయిన రీతిలో నీ విశ్వాసాన్ని దేవుని పట్ల ఉంచగలిగితే నిన్ను ఆశీర్వదిస్తాడు, నీతో పాటు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబంతో పాటు నీ చుట్టూ ఉన్న సమాజాన్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. మనం ఆరాధించే దేవుడు ఎంత గొప్ప దేవుడంటే, అక్కడ దేవుడంటే ఎరగని ప్రజలకు సమృద్ధి అనేటువంటి ఆహారాన్ని 7 ఏళ్ల పాటు అనుగ్రహించినటువంటి దేవుడు. ఎంత గొప్ప కృపో దేవుడు ఈ భాగంలో మనం చూస్తాం. లోకమంతా నిన్ను ద్వేషించినా, లోకమంతా నువ్వు అక్కర్లేదని అని అనుకున్నా, నువ్వు మాత్రం నాకు దేవుడు కావాలని నన్ను అనుకుంటే చాలు, నీ బ్రతుకులో నెమ్మదిని దేవుడు దయచేస్తూ ఉంటాడు.
అదే రెండవ రాజుల గ్రంథంలో మనం చూస్తాము. దేవుని యొక్క సేవకుడు ఆయుష్కాలము అయిపోయి చనిపోయినప్పుడు అతని కుటుంబ పరిస్థితిని గురించి వివరిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, అతడు బ్రతికిన కాలంలో అప్పులు చేసి చనిపోయాడంట. చనిపోయిన తర్వాత అప్పులోళ్ళు వచ్చి ఇద్దరు పిల్లల్ని తీసుకుపోవడానికి ఇంటి మీదకి వచ్చి కూర్చుంటే, అయ్యా ఈ పరిస్థితిలో నేనేం చేయాలని ఆ తల్లి ఇద్దరు పిల్లల్ని తీసుకుని దైవ సేవకుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చెప్పిన ఆలోచన ఆమె వినినందువలన ఆమెను దేవుడు ఆశీర్వదించటం మొదలుపెట్టాడు. ఎంతగా ఆశీర్వదించాడంటే ఆమెకు సమృద్ధి అయినటువంటి వనరులను దేవుడు అనుగ్రహించాడు. ఆ వనరులను బట్టి ఆమె వలన ఆమె దేశమంతా ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తాం. ఆరాధించే వ్యక్తి యొక్క స్థితి సరిగా ఉంటే అనుగ్రహం చూపించడానికి దేవుడు ఎల్లవేళలా సిద్ధంగా ఉండేవాడు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేయడం కోసమే ఈ మాట నేను చదువుతూ ఉన్నాను. ఆశీర్వదించబడిన వ్యక్తి ఎప్పటికీ దేవుని దగ్గర విధేయులుగానే ఉండాలి. గర్వము, అతిశయము, అహంకారము ఎప్పటికీ పనికిరాదు. లోబడే తత్వం ఉంటే వాళ్ళని ఎంతగా హెచ్చించాలో ఎరిగినటువంటి దేవుడు. ఒకరోజు ఈ 4వ అధ్యాయంలో ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దానికి ముందు కాలంలో ఏమిటంటే, ఆమె బిడ్డ చనిపోయి ఆమె ఈ దైవ సేవకుని దగ్గరికి వచ్చినప్పుడు, ఈ 4వ అధ్యాయమా వచ్చినప్పుడు బిడ్డ చనిపోయి కాదు, బిడ్డ పుట్టక మునుపు గొడ్రాలుగా ఉండి దేవుని యొక్క సేవకుని ముందర నిలిచినప్పుడు ఆమె యొక్క వెలితిని బట్టి, మానసికమైనటువంటి వేదనను బట్టి దైవ సేవకుడి దగ్గరికి వచ్చి నిలబడినప్పుడు ఆ దైవ సేవకుడు అంటాడు కదా, అయ్యా ఎందుకు వచ్చి నిలబడింది, ఈమె గురించి మనం రాజులతో ఏమన్నా మాట్లాడాలా అని అడిగినప్పుడు ఆవిడ ఏం చెప్తుందంటే, రాజులతో మాట్లాడటానికి నేను ఎవరు అనుకుంటున్నారు, నేను ఈ ప్రాంతపు వ్యక్తిని, రాజులు తెలుసు, వారి యొక్క అధికారము నాకు తెలుసు. ఒక్క మాట ఆమె ఉపయోగించినట్లుగా ఆ భాగంలో కనబడుతూ ఉంటుంది. 13వ చరణంలోన అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనబరుచితివి గనుక నేను నీకేమి చేయవలనని ఆ రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడగగా, గేహజీ ఆజ్ఞయ్యగా వాడు ఆ ప్రకారమే ఆమెతో అనెను. అందుకామె నేను నా స్వజనులలో కాపురమున్నానని ఆమెతో చెప్పింది. ఈ మాటలో అతిశయం ఉంది. నాకు రాజులు తెలుసు, మంత్రులు తెలుసు, పాలకులు తెలుసు, కాబట్టి నా నిమిత్తం మీరు ఎవరితో మాట్లాడిన అవసరం లేదు. ఒక్క మాట మీరు జ్ఞాపకం పెట్టుకోండి. మరలా ఈ పేజీలోకి వద్దాం. ఈ పేజీలోనికి వస్తే ఇక్కడ చదువుకున్నటువంటి భాగంలో కనిపించే మాట ఏమిటంటే, దేవుడు ఆమెను రక్షించడానికి ఫిలిస్తీ దేశంలోనికి వెళ్ళిన తర్వాత 7 ఏళ్ల కరువు కాలంలో ఆమెను పోషించిన తర్వాత ఇప్పుడు ఆమెను మరలా స్వదేశానికి రావటం కొరకు దేవుడు అవకాశాన్ని ఇస్తే, ఇప్పుడు స్వదేశానికి తిరిగి వస్తూ ఉన్న ఆ ఘట్టంలో జరిగినటువంటి విపత్కరమైన పరిస్థితి ఏమిటంటే, ఆమె ఇల్లు, ఆమె పొలము అన్యాక్రాంతం అయిపోయింది. ఉందా? ఉందండి? ఏముందండి? 3వ చరణంలో కనబడుతుంది.
అయితే ఆ 7 సంవత్సరములు గతించిన తర్వాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశంలో నుండి వచ్చి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి మనవి చేయుటకై రాజు వద్దకు పోయెను.
తరువాత వచ్చి అసలు తనింటికి తాను రావడానికి రాజుగారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? తన పొలంలోనికి తను వెళ్ళటానికి రాజుగారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అంటే ఒక బాధాకరమైనటువంటి విషయం జరిగింది. అదేమిటంటే, ఈ 7 ఏళ్లలో చాలామంది చచ్చిపోయారు. ఎవరు ఎక్కడ చచ్చిపోయారో తెలియదు. ఆకలి చావులు, ఆకలి చావులు. ఈమె కూడా చచ్చిందేమో అనుకున్నారు. ఈ కుటుంబంలో ఇంకెవరు లేరు అనుకున్నారు. ఆ కుటుంబాన్ని బ్రతికి ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ స్వాస్థ్యాన్ని ఆక్రమించుకున్నాడు. 7 ఏళ్ల తరువాత ఈమె మరలా తిరిగి వచ్చినప్పుడు ఆమె సొత్తును ఆమెకు అప్పగించడానికి అతడు నిరాకరిస్తూ ఉన్నాడు. గనుక ఇప్పుడు ఆమె ఎక్కడికి వెళ్ళవలసి వస్తుందంటే రాజుగారి దగ్గరికి వెళ్ళవలసి వస్తూ ఉంది. ఒకప్పుడు ఈ 4వ అధ్యాయంలో మనం చదివినప్పుడు ఏమన్నా తెలుసా? రాజులు నాకు తెలుసు, నాయకులు నాకు తెలుసు, అధికారులు నాకు తెలుసు, ఆ విషయంలో మీరు నాకేమీ సహాయం చేయనక్కర్లేదు. అదే కదా అభిప్రాయం. దేవుడు గర్వం అనే కొమ్ముల్ని విరిచేసి వాళ్ళని ఏం చేస్తాడో తెలుసండి? సాధువులుగా మార్చేవాడు. ఇక్కడ కరువులో కాపాడాడు, ఆకలిలో ఆహారాన్ని ఇచ్చాడు, వాళ్ళకి జీవాన్ని ఇచ్చాడు, పోషించాడు, సురక్షితమైన స్థలంలో నివసింపజేశాడు. ఇప్పుడు మరలా తిరిగి సొంత దేశానికి వచ్చినప్పుడు ఏ గర్వమైతే నేను ఈ ప్రాంతపు వ్యక్తిని, నాకు అన్నీ తెలుసు, అందరి నాయకులు నాకు పరిచయం ఉంది, ఇక మీతో నాకు పని లేదు, ఈ విషయంలో మీరు నాకు ఏ విధమైనటువంటి సహకారము అందించనక్కర్లేదని చెప్పి తన మనసులో దేవుని యొక్క సహాయాన్ని ఎప్పుడైతే విసర్జించినట్లుగా దేవుడు గుర్తించాడో ఆయనకు తెలుసు, వంగని ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగేటట్లు, లోబడని ప్రతి వ్యక్తిని లోబడేటట్లు చేసేవాడు. భక్తి అంటే ఇక ఐశ్వర్యము, సంపద ఇవన్నీ ఉన్నాయి, క్షేమస్థితి ఉంది, ఇక పర్వాలేదు, ఇక నాకు దేవుడు నన్ను కాపాడేశాడు అనడానికి లేదు. నిన్ను కాపాడుతున్న కొలది. ఒక మాట ఉంటుంది, వరి వెన్నట అది గింజ పాలు పోసుకున్న దగ్గర పోసుకోక మునుపు చిన్నగా ఉంటుందంట. గింజ పాలు పోసుకొని అది గింజగా మారుతున్న కొలది అదేమవుతుందటండి, వంగుతూ ఉంటుందట. విశ్వాసి భక్తిలో పెరుగుతున్న కొలది, దేవుడు ఆశీర్వదించిన కొలది ఎలా ఉండాలంటే, గింజ ఏ విధంగా అయితే వంగుతుందో అలాగే భక్తిపరుడైనటువంటి వ్యక్తి విధేయుడై దేవుని దగ్గర వంగాలి. ఎంతవరకు వంగాలంటే నేల మట్టుకు వంగాలి. ఇక్కడ ఆమెలో ఏం కనపడుతుందంటే ఆ విధేయత లేదు. అవిధేయత ఉంది కానీ నేల మట్టుకు వంగే విధేయత కనబడలేదు. కానీ ఈమెలో కొదువ ఉందన్నమాట అండి. దేవుడు చూసినప్పుడు ఆమెలో ఏముందో తెలుసా అండి? కొదువ ఉంది. ఏమిటి కొదువ అంటే, నేను స్వజనుల మధ్యలో ఉన్నాను, నాకేం పర్వాలేదు. ఎవరైతే ఎవరి మధ్యలో నేనున్నాను వాళ్ళు ఉండడం వల్ల నాకు ధైర్యం అని ఎప్పుడైతే ఆమె అనుకుందో వాళ్ళే ఏం చేశారు తెలుసండి? ఈమె సొత్తంతా ఆక్రమించుకుని తిరిగి ఇవ్వని కఠినాత్ములుగా దేవుడు మార్చేశాడు. దేవుడు కొన్ని పాఠాలు చాలా జాగ్రత్తగా నేర్పిస్తూ ఉంటాడు. విశ్వాసులం కదా, భక్తిపరులం కదా, మనకెందుకు శోధనలు వస్తాయి, మన రోజులన్నీ ఇలాగే జరిగిపోతాయి అనడానికి లేదు. ఆకస్మికంగా సమస్య, ఆకస్మికంగా రోగం, ఆకస్మికంగా బాధ, ఆకస్మికంగా ఇబ్బందులు, ఆకస్మికంగా అవమానాలు, వీటన్నిటినీ దేవుడు ఎందుకు అనుమతిస్తాడు అంటే వాళ్ళని సాధువు చేయటానికి, విధేయులుగా మార్చటానికి, వాళ్ళలో ఉన్నటువంటి అవిధేయతను తొలగించి గొప్ప భక్తిపరులుగా పరలోకానికి పోయినప్పుడు చెప్పడానికి ఈ భూమి మీద సాక్షార్థమై వాళ్ళు భక్తి జీవితాన్ని కనపడటం కొరకు ఈ ముళ్ళు అనేది పెడతాడంట. ఇప్పుడే నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ చూశాను. ఇక్కడికి నేను వచ్చిన వెంటనే ఓ పాస్టర్ గారు చెప్తున్న మాట ఏమిటంటే, మా సంఘంలో ఒక విశ్వాసి ఉన్నాడండి. ఆ విశ్వాసి యొక్క కిడ్నీ పాడైపోయింది.
డాక్టర్స్ డయాలసిస్ చేయాలని చెప్తున్నారు. అది దాని రిపోర్ట్స్ పెట్టమని చెప్పాను. రిపోర్ట్స్ పెట్టారు. నాకు అనిపించింది ఇది దేవుడు ఆ కుటుంబంలో ఒక కార్యం చేయడానికి ఆలోచన కలిగి ఉన్నాడని. వెంటనే నేను మెసేజ్ పెట్టాను, ఎవరైనా తర్వాత వచ్చి చూడండి నిజమా కాదని. దేవుడు సహాయం చేస్తాడు, ఇది అతని మార్పు కొరకే తప్ప అతని నాశనానికి కాదు అని నాకు అనిపించింది. ప్రార్థన చేస్తున్నాము, ఉదయం ఫోన్ చేస్తానని చెప్పాను. సమస్యలు రావు అనడానికి లేదు, సమస్యలు వస్తాయి. కానీ ఆ సమస్యల్లో పరిష్కారాన్ని చూపించేవాడు మనం ఆరాధించే దేవుడు. ఇక్కడ సమస్య వచ్చింది. ఆ సమస్య ఎందుకు వచ్చింది అంటే ఆమెలో ఉన్నటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి మాట ఏమిటంటే, నేను మా ఊర్లోనే ఉన్నాను, స్వజనుల మధ్యలోనే ఉన్నాను, నాకు ఆ విషయంలో అయితే మీ సహాయం నాకు అక్కర్లేదు. కానీ ఏదైతే అక్కర్లేదని అనుకుందో అది అవసరమయ్యేటట్లు దేవుడు ఏర్పాటు చేసి, దేవా నువ్వెంతకైనా ఉన్నావయ్యా, నా ఊర్లో నా పలుకుబడి పని చేయలేదు, ఏ ఊరు నుంచో ఇక్కడికి వచ్చి నా కొరకు విజ్ఞాపన చేస్తే ఈ రాజు సైతము దిగొచ్చి నాకు న్యాయం చెప్పాడని సాక్ష్యం ఇచ్చే స్థాయికి ఆ వ్యక్తిని, ఆ కుటుంబాన్ని దేవుడు తీసుకుని వచ్చాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ సమాచారము రాజుగారి దగ్గరికి వెళ్తే రాజు మాట ఎంట్లా. అప్పుడు పాస్టర్ గారి దగ్గర ఉన్న అసిస్టెంట్ పాస్టర్ గారు వెళ్ళి, ఈమె ఎవరనుకుంటున్నావు మహారాజా, ఆ రోజుల్లో అనగా 7 ఏళ్ల క్రితం ఒక దైవ సేవకుడు వచ్చి గొడ్రాలుగా ఉన్నటువంటి ఈమె కొరకు ప్రార్థించినప్పుడు ఈమెకు సంతానం కలిగింది. ఆ సంతానము చనిపోయినప్పుడు ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయగా బ్రతికాడనే మాట మీరు విన్నారు కదూ, ఆ తల్లి ఈమె, ఆ చనిపోయిన బిడ్డ ఇతడే అని చెప్పాడు. చాలా ఇంట్రెస్ట్గా ఉంది, చెప్పండి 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 అంటున్నాడు. ఎవరు? రాజుగారు. సమస్య చెప్పినప్పుడు వెంటనే ఒక వ్యక్తిని పురమాయించి ఆమె యొక్క స్వాస్థ్యము కోల్పోయిన స్వాస్థ్యం యావత్తు తిరిగి ఆమెకి ఇచ్చేటట్లు చేయటం మాత్రమే కాకుండా 7 సంవత్సరాలలో పంట పండిన సొత్తు యావత్తు కూడా తిరిగి ఆమెకి ఇప్పించినటువంటి దాఖలాలు 6వ చరణంలో మనం చూస్తాం. అంటే నష్టపోయాను అని అనుకుంది, కానీ ఆ నష్టం యావత్తు ఒకేసారి మూటగట్టి ఆమెకు మరలా తిరిగి వచ్చి ఇచ్చేటట్లుగా చేసినటువంటి శక్తి మనం ఆరాధించే దేవునికి ఉంది. దేవుని యొక్క బిడ్డలుగా మనం అర్థం చేసుకోవాలి, ఓపిక పట్టాలి, సహనాన్ని కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. మన దేవుడు కార్యం చేసేటువంటి వాడు. ఆ మధ్య ఒక పాట వచ్చింది, ఏమైనా చేయగలవు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. భయము నిన్ను నాశనం చేస్తుంది, కానీ ధైర్యము, దేవుని మీద నీకు నిరీక్షణ ఉన్నట్లయితే అది నిన్ను బాగు చేస్తుంది. ఈ కుటుంబం అతలాకుతలం అయిపోయింది, ఈ కుటుంబానికి ఇంకా దిక్కే లేదు, అన్ని కుటుంబాలు ఏ విధంగా నాశనం అయిపోయాయో ఇది కూడా నాశనం అయిపోద్దని అందరూ అనుకుంటున్నాగా దేవుడు చేసిన కార్యం ఏంటంటే ఆ కుటుంబాన్ని 7 ఏళ్ళు పళ్ళెంలో పెట్టి దాచినట్టుగా దాచాడు. సొత్తంతా పోయిందాన్ని తిరిగి ఇచ్చాడు. ఘనమైన ఆ సాక్ష్యము ఆ కుటుంబం ద్వారా దేవుడు నేను సజీవుడనని రుజువు చేసుకున్నాడు. అటువంటి కృప ఆయన యందు భయభక్తులు కలిగిన వారి అందరి జీవితాల్లో జరిగించడానికి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా సజీవుడిగా ఉన్నటువంటి దేవుడని దేవుని యొక్క సేవకుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. విశ్వాసం ఉంచండి. సమస్యలు వస్తాయి, సమస్యలకు పరిష్కారం ఆయనే ఇస్తాడు. శోధనలు వస్తాయి, శోధనల నుంచి విడుదల ఆయనే ప్రకటిస్తాడు. కరువు వస్తుంది, కరువులో దేవుడే నీకు సహాయం చేస్తాడు. అల్లాడిపోవద్దు, కలవరము చెందవద్దు. దేవుడు నిర్ణయకాలమందు అద్భుతం చేస్తాడు. సమస్య వచ్చిందా, శోధన వచ్చిందా, వ్యాధులు సంభవించాయా, భయపడనక్కర్లేదు. నీవు నేను ఆరాధించే దేవుడు ఆయన. ఆయన గురించి ఒక పాట ఉంది, ఆకలైన వేళలో అన్నమతడు తెలుసుకో, చీకటి పడు వేళలో దీపమతడు తెలుసుకునే పాట పూర్వకాలంలో ఉండే. ఇప్పుడు ఆ పాటలు ఎవరు పాడటం లేదు. కాబట్టి నీకు వైద్యుడిగా, రక్షకుడిగా, విమోచకుడిగా, పోషకుడిగా నీవు తల ఎత్తుకునేటట్లు చేయగలిగిన సమర్థుడైన దేవుడిగా ఆయన నీ కొరకు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. నీ విశ్వాసము సడిలిపోకూడదన్నమాట అండి. నీవెప్పటికీ బలహీనం కాకూడదన్నమాట అండి. ఏ సమస్య నిన్ను వేధిస్తుందో పరిష్కారం భక్తుల జీవితాల్లో దేవుడు చేశాడు. అదే పరిష్కారం నీ జీవితంలో కూడా చేయటానికి ఆలోచన కలిగి ఉన్నాడు. అటువంటి దేవుని కృప మీ అందరికీ నిరంతరము తోడైండి నడిపించునుగాక. ఆప్చే చూడు.